నమస్తే, welcome to A P news. ప్రతిపక్ష నాయకులకు హత్య రాజకీయాలు ఎంతవరకు మంచి పద్ధతి కాదన్న సంగతి ముందుగా తెలుసుకోవాలని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడులకు హితవు పలికారు. సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైనే మీరు హత్య చేయించడానికి బరి తెగించారంటే ఇక సామాన్య ప్రజల యొక్క రక్షణ మాటేమిటని ఆయన ఎదురు ప్రశ్నించారు. మండల కేంద్రం కిర్లంపూడిలో ఉన్న తన నివాసంలో తనని కలిసిన మీడియా ప్రతినిధులతో ప్రతిపక్ష నాయకుల యొక్క వైఖరి పట్ల ముద్రగడ పై విధంగా ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకుల యొక్క నడవడిక చూస్తుంటే హత్య రాజకీయాలను ప్రేరేపించే విధంగా కనపడుతుందని ఆయన మండిపడ్డారు.
తైదక్కలు ఆడుతున్నారు, పిల్లల జీవితాలు పాడైపోతున్నాయి. అన్ని కులాల పిల్లలు పాడవుతున్నారండి. పెద్దలు కొంచెం కంట్రోల్ చేయాలి. చేసి వాళ్ళని ఒక దారి తీసుకురావడం కోసం, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడం కోసం మీరు రోడ్డు మీద రండి. గీత గారు మీకు బాగా పరిచయస్తులే. సునీల్ గారు అయితే ఆర్థిక సంపన్నులు, ఆయన కూడా మనకి చేయూతగా ఉంటారండి. కావాల్సిన పనులు చేయించుకుందామండి అయ్యా. యువతని పాడే దిశగా వెళ్లకుండా మంచి మార్గంలోకి తీసుకెళ్ళేలాగా మీరు ట్రైనింగ్ ఇవ్వాలండి అయ్యా. రోడ్డు మీద ఏ కులస్తు తిరిగినా ఏ తప్పు అది తిరుగుతావిటి, ఇది వ్యాపారం పెట్టుకో అని చెప్పి సలహా ఇవ్వాలని పెద్దలు ఇచ్చి వాళ్ళని దారిలో పెట్టాలన్నయ్యా. ముఖ్యమంత్రి గారు మన మీద ప్రత్యేక దృష్టి పెడతారండి. పెట్టేలాగా మనం చేసుకోవాలండి. నూట డెబ్బై ఐదుకి ఒకటో స్థానంలో మనం ఉండాలండి అయ్యా. జీవితంలో సినిమా వాళ్ళు ఇంకెళ్ళకూడదు ప్రజల్లోకి, మనం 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 కాదని అనే పరిస్థితి వాళ్ళకి కలగజేయాలండి అయ్యా. వారు రంగేసుకోవడానికి కోసము, షూటింగ్ కోసము ఎమ్మెల్యే పదవులు కావాలంటున్నాయ్యా. అయ్యా వారు గెలిస్తే స్వచ్ఛమైన నీరు కాదండి, స్వచ్ఛమైన జలసాపానీయం ఇస్తారటండి. జలసాపానీయం అంటే సారా అండి, స్వచ్ఛమైనది ఇస్తారటండి అయ్యా. స్వచ్ఛమైన నీళ్ళు, లేకపోతే ఇల్లు, ఇళ్ళ స్థలము, సిమెంట్ రోడ్డు, ఇంకోటో ఇంకోటో చెప్పాలి తప్ప స్వచ్ఛమైన అయ్యా సారా ఇస్తా అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సబబు ఆలోచించండి అయ్యా. అయ్యా పిఠాపురం ప్రత్యేకత చాటి చెప్పాలండి అయ్యా. చాటి చెప్పడం వల్ల మన ముఖ్యమంత్రి గారి దగ్గర ఒకటో స్థానంలో ఉండడమే కాదు, భవిష్యత్తులో ఏ సినిమా నటులు కూడా రాజకీయాలకు వెళ్ళకూడదురా బాబు, మంద కాదు ఇది. మన ఫీల్డ్ సినిమా ఫీల్డ్, ఆ ఫీల్డ్ రాజకీయ ఫీల్డ్, మనకి దానికి కొంత లేదు, కలవదు సుమా అని వాళ్ళు పారిపోయేలాగా మనం తీర్పు ఇవ్వాలని మేము అందరం కోరుకుంటూ, పిలవగానే ప్రేమతో వచ్చారు. మరొకసారి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ముఖ్యమంత్రి గారి మీద చేసిన దాడికి మరొకసారి ప్రజలందరూ ఖండించాలని, అయ్యా ఇది ఎంత మాత్రం మంచిది కాదని చెప్పేసి ఎవరి వంతు వాళ్ళు చెప్పాలండి అయ్యా. అయ్యా ఉత్సాహంగా పనిచేయండి. పంచాయతీ వార్డు ఎలా చేస్తారో అంత హుషారుగా సరదాగా చేయండి అయ్యా. సరదాగా ముఖ్యమంత్రి గారి చేత మీకు పని చేయిస్తాను. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఉంటారు, నేను కూడా ఉంటాను మీకు తోడుగా. అయ్యా ఉపయోగించుకోండి, మనం ఉపయోగపడాలి, ఉపయోగించుకోవాలి. మొన్న గీత గారు చెప్పానండి, గీత గారికి సునీల్ గారు వచ్చారు, నాలుగు రోజులు వరుసగా వచ్చారండి గ్రామాలు వచ్చినప్పుడు. అమ్మ సు గీత గారు, సునీల్ గారు, మనకి ఎలక్షన్లో చేసిన వాళ్ళకన్నా ఎవరైతే చేయలేదో వారిని గుర్తుపెట్టుకోండి, వారిని గుర్తుపెట్టుకోండి. పనులు చేయించుకోవడం అంటే పారిపోవటం, చెప్పా చెప్పని పారిపోవటం. మళ్ళీ భగవంతుడు అధికారం ఇచ్చేస్తే, ప్రజలు అధికారం ఇచ్చేస్తే మళ్ళీ ఇలా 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 తిరిగి మళ్ళీ చేరిపోతున్నారు. వాళ్ళని గమనించండి. ఆ చేరిపోయి ఎవరి ద్వారా అండి? ఆ తాతో, నానో, తమ్ముడు, అన్నయ్య, సార్ మా ఏదో తప్పు చేశారు బాబయ్య, తప్పు చేసేది ఎదవా ఎదవా అని షో చేసేసి దూచేస్తున్నాడు సార్. నిజంగా కష్టపడేవాడేమో పాపం బాధపడుతున్నారు. గుర్తుంచుకోండి అమ్మా, చేసిన వాళ్ళకన్నా చేయని వాళ్ళు ఎవరో గుర్తుపెట్టుకోండి. మన దరిదాపు కూడా రాకూడదు చెప్పడం జరిగింది సార్. చిన్న చిన్న ఉన్నా కూడా రాబోయే రోజుల్లో ఆ లోటుపాట్లు సర్దిద్దుతారండి. ఏమీ ఎవరికి అవమానం కానీ ఇంకో రకంగా తిరస్కరణ కానీ ఉండదండి. కష్టపడి చేయమని కోరుకుంటున్నాను. బాధాకరం ఏంటంటే అండి, నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం విచారిస్తూ ఉన్నాం. విచారించాలి, బాధపడాలి. హత్య రాజకీయాలు ప్రోత్సహించే వాళ్ళని మనం ఖండించాలి. కేవలం అధికారం కోసం పార్టీ అధినేతని తుదముట్టించాలనే ఆలోచన చేయటం కూడా ప్రతిపక్షాలు మంచిది కాదు వాళ్ళకి. ఇదే సాంప్రదాయమా మీ పాలన, గతంలో పాలనలో అడుగుతూ ఉన్నాను. ఇది మంచా? ఆలోచన చేయండి అయ్యా. ఏంటి హత్య రాజకీయాలు, హత్యా ప్రయత్నాలు ఎంతవరకు న్యాయం అండి? మనం ఎక్కడికి వెళ్తున్నాం?
అంటే ఒక మనిషి మీద ఒక మనిషి పోటీ చేయటం వరకు పద్ధతి, కానీ మన గెలుపు కోసం, రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఎదర మనిషిని తుదముట్టించాలనే ఆలోచన చాలా సిగ్గుచేటు, బాధాకరం అండి. ఇటువంటి వాళ్ళని మనం క్షమించకూడదు. ఎవరన్నా కావచ్చు, క్షమించకూడదండి. అయ్యా, ఏ ఏ రకంగా కూడా వాతావరణాన్ని కలుషితం చేయడం అనేది ఏ రకంగా కూడా మంచిది కాదండి అయ్యా. అయ్యా చేసుకోండి, మీకు మీకు కావాల్సిన ప్రచారం చేసుకోండి, మాకు కావాల్సిన ప్రచారం మేము చేస్తాం. తీర్పు ఇవ్వాల్సిన ప్రజలు, మనిషిని తుదముట్టించడమే తీర్పా అడుగుతూ ఉన్నాను. ప్రజలు కూడా ఆలోచించమని, ఈ రకమైన దాడులు చేయటం మంచిది కాదని ప్రజలందరినీ కూడా ముక్తకంఠంతో ఖండించమని నేను కోరుకుంటా ఉన్నాను. ఈరోజు పేదవాళ్ళు ఐదేళ్ళతోటి ఆనందిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు దయండి అయ్యా, మీకు తెలుసు. వారు పెట్టిన సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చేసి ఉండలేదండి, మీకు తెలుసు. రాబోయే రోజుల్లో కూడా చేసే గనులు లేడండి, ఉండరు, ఉండబోరు. మీకు నాకు లబ్ధి వస్తుందా లేదా అని పక్కన పెట్టండి. పేదవాడు ఐదేళ్ళతోటి ఆనందం అంటున్నారంటే వారు అయ్యా తినే అవకాశం కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు అన్నది మర్చిపోవద్దండి అయ్యా. వారిని మళ్ళీ గెలిపించుకోవాలా, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకు తెమ్మని కోరుకోవాలండి. అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం, ఆర్థిక బలంగా ఉండడం కోసం ప్రతి గ్రామంలోనూ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం కోసం యువతని ముందుకు పంపించాలి పెద్దలు. రోడ్డు మీద రాంకోల్లోనూ తూలు మీద కౌలు చెప్పుకోవడం కాదండి, వారికి కూడా బాధ్యత అప్పచెప్పడం కోసం మన వంతు మనం పెద్దలు వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలండి. చిన్న చిన్న పరిశ్రమలను పెద్ద వద్దు, ఒక ఐదు లక్షలు లేదా పది లక్షలు దానికి కావాల్సిన సబ్సిడీలు ఉంటే సబ్సిడీ, లేదు లోనే కావాలంటే ఆ లోన్ల విషయంలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారుతో పాటు నేను కూడా మీకు అండగా ఉంటానండి. ముఖ్యమంత్రి గారు పదే పదే వెళ్ళి బ్యాంకులు ఫోన్ చేయించి మన రుణాలు వచ్చి ఏర్పాటు చేస్తానండి. అయ్యా, మనం ఒక ప్రత్యేకత సాధించుకోవాలండి. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పిఠాపురం నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నాను. వారు పులివెందుల కాదండి, పులివెందుల రెండో స్థానం, మొదటి స్థానం మన పిఠాపురం. ఎందుచేతంటే హీరో గారిని తన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాలకు రారండి. రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉందండి. ఎంచేతంటే అండి, వీళ్ళు షూటింగ్ల కోసం ఎమ్మెల్యే పదవి కావాలంట అర్జెంటుగా. ప్రజలు సేవ చేయడం కోసం కాదండి పదవులు, వాళ్ళు షూటింగ్లోకి వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలా. మనం నాశనం అయిపోవాలా, మనకు కష్టం వస్తే ఎవరు చెప్పుకోవాలా? హైదరాబాద్ చెప్పుకోవాలండి, షూటింగ్లో బెంగళూరు నుండి చెప్పుకోవాలా, షూటింగ్లో లండన్లో నుండి చెప్పుకోవాలా, ఎక్కడ చెప్పుకోవాలి? మనం స్థానికంగా ఉన్న వాళ్ళని మనం ఎన్నుకుంటే మాకు అందుబాటులో ఉంటారండి అయ్యా. వారి చేత పలు కార్యక్రమాలు చేయించుకోవాలండి అయ్యా. ప్రజల్లో చైతన్యం విపరీతంగా వచ్చింది. నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి. మంచి చెడు తెలుసుకోగల శక్తివంతులు ప్రజలు ఈరోజు అయ్యారండి అయ్యా. అయ్యా చూస్తూ ఉన్నారు సినిమా నటుల యొక్క ఉపన్యాసాలు. పిఠాపురం ప్రజలు డబ్బు కమ్ముడైపోతారటండి అయ్యా. లక్ష రూపాయలు చెప్పుడు ఇచ్చేస్తారని జగన్ గారు, వీరేమో చెప్పడం అండి అయ్యా. అయ్యా అయినా సరే మూడు లక్షల మెజార్టీతో గెలుస్తారటండి అయ్యా. ఉన్నాయా రెండు లక్షల చిల్లర లేవు, మూడు లక్షల మెజార్టీతో గెలుస్తూ ఉంటున్నారు అయ్యా. ఇది మన పిచ్చోళ్ళు చేస్తున్నారు సార్. మొఖాన్ని రంగు వేసేసుకునండి పిచ్చోళ్ళు చేస్తున్నారు అయ్యా. మనం మనం జాగ్రత్త పడటం కాదండి.